హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి కందిగుగ్గిల చారు ఎలా చేసుకుందో చూసేద్దాం. కందిగూగిల చారు, కంది చారు ఎంతో టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కందులు కావాలనుకుంటే మార్కెట్లో అయినా దొరుకుతుంటాయి. కందుల్ని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకొని కుక్కర్లో సరిపడా వాటర్ పోసుకొని 6 to 8 whistles వచ్చే వరకు ఉంచుకోవాలి. అవి ఉడికాక ఒక పక్కన గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, ఎచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అది కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, కొద్దిగా పసుపు, కాసేపు ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో, టేస్ట్కి సరిపడా సాల్ట్. టమాటాస్ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వేసుకోవడం వల్ల చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని ఆ వాటర్ని కంది చారులో యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక టేస్ట్కి సరిపడా కారం, కొంచెం బాగా పచ్చివాసన, కారం పచ్చివాసన పోయే వరకు ఉంచుకొని ఆ చారుని అందులో యాడ్ చేసుకోవాలి. ఉడకబెట్టిన కందుల్ని అందులో ఒక పావులంతు తీసుకొని మిక్సీలో వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే చారు అనేది టెక్స్చర్ బాగుంటుంది, కొద్దిగా చిక్కగా బాగుంటుంది తినడానికి. బాగా మరిగాక ఆఫ్ చేయండి. ఒక 10 మినిట్స్ మరిగితే చాలు. ఎంతో టేస్టీగా ఉండే కందిగుగ్గిల చారు రెడీ.